జాతీయ స్థాయిలో రెండు ప్రాంతీయ పార్టీలు జనతాదళ్ you, Telugu Desam party NDA ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సహాయం చేస్తున్నాయి. ఇది ఒక కోణం. మరో కోణంలో మూడు ప్రాంతీయ పార్టీలు బీఆర్ఎస్, బీజేడీ, వైసీపీ పార్టీలకు గ్రహణం పట్టింది. ఈ మూడు పార్టీలు తమ తమ ప్రాభవం కోల్పోయి 2024 ఎన్నికల్లో దెబ్బతిన్నాయి. ఈ కేంద్ర స్థాయిలో చక్రం తిప్పాలన్న ఆశతో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన కేసీఆర్ గారికి ఒక్క పార్లమెంటు సీటు కూడా రాలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొంది అనేక సీట్ల పరిధిలో ఓటర్లు బీజేపీ వైపు తరలిపోయారు. బీఆర్ఎస్ ఓటర్లు బీజేపీ వైపు తరలిపోయారు. ఇది చాలా ప్రమాదం. భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ కోలుకోని దెబ్బ తగులుతుందని దీన్ని బట్టి అంచనా వేయవచ్చు. దానితో కాంగ్రెస్కు 8, బీజేపీ 8, ఎంఐఎంకు 1 సీటు లభించాయి. ఇది కేసీఆర్ ఆశలకు భవిష్యత్తుకు పెను ప్రమాద సంకేతం. అసెంబ్లీ ఎన్నికల్లో 37 స్థానాల్లో గెలుపొందినా అందులో 16 స్థానాల్లో బీఆర్ఎస్ ఓట్లు బీజేపీ వైపు మళ్ళీపోయాయి. 2028లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన పోటీ రెండు జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ మధ్య జరగవచ్చు. జాతీయ స్థాయిలో కూడా జాతీయ పార్టీల వైపు ప్రజలు మొగ్గు చూపిస్తున్న సూచనలు కనిపిస్తున్నాయి. కేసీఆర్ తన ఉద్యమకాలం నాటి దూకుడును ప్రదర్శించటం దాదాపు అసాధ్యం. దానితో బీఆర్ఎస్లోని కీలక నాయకులు జాతీయ పార్టీల వైపు మరలిపోయే అవకాశం కూడా ఉంది. ఇది త్వరలో ప్రారంభం కావచ్చు. ప్రస్తుత ఎన్నికల్లో అసెంబ్లీలోనూ పార్లమెంటులోనూ బాగా దెబ్బతిన్న నాయకుడు ఒడిశా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్. రాష్ట్రాన్ని 24 సంవత్సరాల 3 నెలల పాటు పాలించిన నవీన్ పట్నాయక్ వయసు 77 సంవత్సరాలు. అనారోగ్య సమస్యలు ఆయనను వెంటాడుతున్నాయి. దీనిని బీజేపీ, ముఖ్యంగా నరేంద్ర మోడీ చాలా తెలివిగా ఉపయోగించుకున్నారు. దీనికి తోడు అధికార రాజకీయ యంత్రాంగంలో ఎవరి మీద ఆధారపడాలో తెలియని అయోమయ స్థితికి నవీన్ పట్నాయక్ చేరుకున్నారు. అందువల్ల వికే పాండియన్ అనే తమిళ మూలాలు ఉన్న అధికారికి ఉద్యోగం నుంచి రాజీనామా చేయించి రాజకీయ పార్టీ నిర్వహణ బాధ్యతను అప్పగించారు. ఇది ఒడియా అస్మిత లేక ఐడెంటిటీని దెబ్బతీయటమేనని, పాండియన్ నవీన్ పట్నాయక్ను రాజకీయ వారసుడవుతాడని బీజేపీ దాని సంస్థలు విపరీతంగా ప్రచారం చేశాయి. అది ఎన్నికల ఫలితాల్లో ప్రతిబింబించింది. బీజేపీ విజయకేతనం ఎగురవేసింది. అయితే నిజానికి మొత్తం పోలైన ఓట్లలో అసెంబ్లీకి బీజేడీకి 40.22% ఓట్లు వచ్చాయి. బీజేపీకి 40.07% వచ్చాయి. అంటే నిజానికి కొద్దిగా బీజేడీకి ఎక్కువ వచ్చాయి. అయినా 147 స్థానాలున్న ఒడిషా అసెంబ్లీలో బీజేపీకి 78 సీట్లు వస్తే బీజేడీకి 51 సీట్లు మాత్రమే వచ్చాయి. అయితే పార్లమెంటు ఎన్నికల్లో బీజేడీ తన ఓట్ల శాతం గతంలో కంటే 5.34% పెంచుకుని బీజేపీ 45.41% చేరుకుంది. బీజేడీ ఓట్ల శాతం 2.76% తగ్గి 37.46% చేరింది. బీజేపీ ఓట్ల శాతం గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లోనూ పెరిగింది. గత కొద్ది సంవత్సరాలుగా బీజేడీ నుంచి చాలామంది నాయకులు బీజేపీలోకి తరలిపోతున్నారు. బీజేపీ రెండు తెలుగు రాష్ట్రాలలోనూ అదే వ్యూహాన్ని అనుసరిస్తున్నదని గమనించాలి. ఇతర పార్టీల నుంచి వచ్చి బీజేపీ టిక్కెట్ మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో పలువురు నాయకులు లోక్సభ ఎన్నికల్లోనూ అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీ చేసి ఎన్నికవుతున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో మంచి సంబంధాలు ఉండాలన్న ఆశతో నవీన్ పట్నాయక్, జగన్మోహన్ రెడ్డి గుడ్డిగా అనేక బిల్లులను ఆమోదించారు. తమ వ్యక్తిత్వాన్ని, పార్టీ అస్మితను కోల్పోయారు. తనకు బిల్లులకు మద్దతు ఇచ్చినంత మాత్రాన బీజేపీ ఏ ప్రాంతీయ పార్టీని ఉపేక్షించదని ఒడిశా, ఆంధ్రప్రదేశ్ ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి. బీఆర్ఎస్, బహుజన సమాజ్ పార్టీలు కూడా గుడ్డిగా బీజేపీకి గతంలో ఉపయోగపడటం వల్ల ఆ పార్టీలు తమ ప్రతిపత్తిని, ప్రత్యేకతను, వ్యక్తిత్వాన్ని కోల్పోయాయి. ప్రాంతీయ పార్టీలను నాశనం చేసి జాతీయ పార్టీలే ఉండాలని అన్నది బీజేపీ దీర్ఘకాలిక లక్ష్యం, వ్యూహం. ప్రాంతీయ పార్టీలను దగ్గరకు తీసి తన విషకౌగిలి లేక ధృతరాష్ట్ర కౌగిలిలో ప్రాంతీయ పార్టీలను నాశనం చేయటం బీజేపీ లక్ష్యం. గతంలో బీఆర్ఎస్, బహుజన పార్టీలు నాశనం అయ్యాయి. ఇటీవలి కాలంలో బీజేడీ, వైసీపీ దెబ్బతిన్నాయి. ఇప్పుడు మోడీ సరసన కూర్చుని చిరునవ్వులు చిందిస్తున్న చంద్రబాబుకు, నితీష్ కుమార్కు భవిష్యత్తులో పట్టబోయే గతి కూడా ఇదే. కేవలం 2% ఓట్ల తేడాతో అసెంబ్లీలో ఓడిపోయిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవకపోవడం విషాదం. ఒడిశాలో బీజేపీ కంటే ఎక్కువ శాతం ఓట్లు వచ్చి అసెంబ్లీలో ఓడిపోయిన బీజేడీ మీద అనేక రకాల దాడులు చేసి కేంద్రం అధికారంలోకి రానున్న ఎన్డీఏ ప్రభుత్వం బలహీనపరుస్తుంది. 2029 నాటికి ఆ పార్టీని బతికున్న శవంలా తయారు చేస్తుంది. వృద్ధుడైన వారసులు లేని నవీన్ పట్నాయక్ నా తర్వాత పార్టీకి ఏమైతే ఏమిటి అనే వైఖరి అవలంబించవచ్చు. మరి యువకుడైన జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా ప్రజలు 40% ఓట్లు ఇచ్చారు. కేంద్రంలో చక్రం తిప్పే స్థానంలో ఉన్న చంద్రబాబు వైఖరి ఎలా ఉంటుందో చూడాలి. తన వాగ్దానాలు, గ్యారంటీల అమలులో వైఫల్యం చెందుతూ ఆయన వైసీపీ పైన, జగన్ పైన దాడులు పెంచవచ్చు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వైసీపీ నాయకుల ఇళ్లపైన, వాహనాలపైన ఇప్పటికే దాడులు జరుగుతున్నాయి. ఇది అత్యంత విషాదకరమైన పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ ఒక నవోన్మిత రాష్ట్రంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో కూటమి అధికారంలోకి వచ్చింది, దుందుడుకు విధానాలను అనుసరిస్తున్నది. అయితే చంద్రబాబు, నితీష్ కుమార్ ఒక విషయాన్ని గమనించాలి. తర్వాత రౌండ్లో బీజేపీ తమ రెండు పార్టీలను టార్గెట్ చేస్తుందని గుర్తించాలి. ఏం జరుగుతుందో చూద్దాం.